ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పిట్ట ఒకటి నివసించేది. ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పని అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కన మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను, నీవు వెనుక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి.
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి
వే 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 వే.
అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా?
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా?
అంటూ బండకేసి చావబాదింది. ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు.
ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడూ ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం మా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది.
దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి. ఒక అడవిలో చాలా పొడుగు కాళ్ల గల మూడు పులులు ఉండేవి. వాటి పేర్లు పులిరాం, పులిశ్యాం, పులిభీం. పైగా అడవి ధర్మం ప్రకారం చిన్న పెద్ద తేడా లేకుండా ఒకదానిపై మరొకటి దాడి చేసుకోకుండా జంతువులు పక్షులన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఈ పొడుగు కాళ్ల పులులను చూసి జంతువులు పక్షులు అప్పుడప్పుడు హేళన చేస్తూ ఉండేవి.
ఓ మామా, వీళ్ళు అడవిలో వాకింగ్ చేస్తున్నారా లేక ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేస్తున్నారా? అసలు అడవిలో కాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి, మొహాలు ఎక్కడో పైనే ఆకాశంలో ఉన్నాయి.
ఇవి పులులా లేక పులి డ్రెస్సులో వచ్చిన జిరాఫీలా?
ఒక్కో పులి కళ్ళు చూస్తే నా మెడ నొప్పి పెడుతుంది.
ఆ మాటలు విని పులులు పైకి నవ్వుతున్నట్టు నటించినా లోపల చాలా బాధపడ్డాయి. తరువాత మూడు పులులు ఓ చోటకు చేరి తమ తమ కష్టాలు చెప్పుకున్నాయి.
ఒరే శ్యామ్, ఈ పొడుగు కాళ్ల వల్ల నాకు రోజు చెట్లు తగులుతున్నాయి, వేగంగా పరిగెత్తలేకపోతున్నాను. ఒరే భీం, నన్ను కొంగ ఏదో విషయం చెప్పాలని పిలిచింది. నేను క్రిందకి దిగాలంటే రెండు నిమిషాల సమయం పడుతుంది. అంతలో అది వెళ్ళిపోయింది. ఒరే రామ్, నిన్ననే నా కాళ్ల క్రింద ఎలుక దాక్కుంది. తరువాత చాలాసేపు నా క్రింద పిల్లి ఎలుకలు దాగుడు మూతలు ఆడుకున్నాయి.
జంతువులు పక్షులు తమ కాళ్లను చూసి నవ్వుతారే తప్ప తమ బాధ వాటికి అర్థం కాదని బాధపడ్డాయి. ఒకరోజు అడవిలో పెద్ద వాన కురిసింది. దాంతో భారీ వరద వచ్చింది. అడవంతా నీరు పారుతూ ఉంది. జంతువులు పక్షులు భయంతో పరుగులు తీస్తున్నాయి. కొన్ని నీటి మధ్యలో ఉన్న చెట్ల కొమ్మల మీద చిక్కుకున్నాయి.
ఒరే, ఏ వాగా వంకో తెగినట్టుంది. అందరూ సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి. నీళ్లు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా నాకు సహాయం చేయండి. మా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయి. ఎవరైనా మమ్మల్ని తీసుకెళ్ళండి. నా గూడు కొట్టుకుపోతుంది. నన్నెవరు తీసుకెళ్తారు?
వెంటనే ముగ్గురు పొడుగు కాళ్ల పులులు రంగంలోకి దిగాయి.
ఒక్కొక్కరు నా మెడ మీద ఎక్కండి, నేనింకా ఎత్తుకెళ్ళగలను. పక్షుల గూళ్ళు నా తలపై పెట్టండి. ఈ ఎత్తు మీకు రక్షణగా మారుతుంది.
త్వరగా రండి రండి, ఆహారపు మూటలుంటే నా పైన పడేయండి, తినడానికి తిండి కావాలి కదా.
అలా మూడు పులులు కలిసి జంతువులు, పక్షులు వాటి గూళ్లను సురక్షిత ప్రాంతానికి తరలించాయి. మరుసటి రోజుకి వాన వరద తగ్గాయి. జంతువులు, పక్షులు ఒకచోట గుమిగూడి మాట్లాడుకోసాగాయి.
అయ్యో, మనం ఇంతకాలం పొడవు కాళ్లను చూసి ఎగతాళి చేశాం. కానీ ఇప్పుడు అవే మన ప్రాణాలు నిలబెట్టాయి.
ఆ మాటలు విన్న ముగ్గురు పులులు తమ మిత్రుల్లో మార్పు రావడంతో చాలా సంతోషించాయి. ప్రత్యేకతలను విమర్శించే బదులు వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కో వ్యక్తి శక్తి ఒక్కో సమయానికి సేవగా మారుతుంది. ఒక అడవిలో ఒక పిసినారి నక్క ఉండేది. అది ఎంత సంపాదిస్తా ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టేది కాదు. అర్ధ రూపాయి మిగులుతాది అంటే ఐదు మైళ్ళైనా నడుచుకుంటూ పోయే రకం. ఒకసారి ఆ నక్క చూసుకోకుండా ఒక అరటిపండు తోక మీద కాలేసింది. అంతే, సర్రున జారి ధబీమని కింద పడింది. పడ్డం పడ్డం ఒక పెద్ద రాయి మీద పడడంతో దాని కాలు కలుక్కుమంది. పైసలు ఖర్చు పెట్టడం దానికి అస్సలు ఇష్టం ఉండదు కదా. దాంతో వేడి నీళ్లతో కాపడం పెట్టుకుంది. ఆకుపసరులు బాగా పట్టించి దానంతటదే తగ్గుతుందిలే అనుకుంది. కాని నొప్పి కొంచెం కూడా తగ్గకపోగా సాయంకాలం అయ్యేసరికి మరింతగా పెరిగి బాగా వాపు వచ్చేసింది. దాంతో నొప్పికి తట్టుకోలేక భయపడి వైద్యుని దగ్గరకు వెళ్ళింది. వైద్యునికి ఆ నక్క పిసినారితనం గురించి బాగా తెలుసు. ఇంతకు ముందు కూడా డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా రెండుసార్లు ఎగ్గొట్టింది. చూడడానికి ఒక వంద రూపాయలు, మందులకి ఇంకో వంద రూపాయలు, మొత్తం రెండు వందల రూపాయలు చేతిలో పెడితే చూస్తాను, లేదంటే లేదు.
అమ్మో, రెండు వందలా? మరీ ఎక్కువ. ఏదో ఇరవై రూపాయలైతే ఇస్తాను.
ఇరవై రూపాయలకు మందులు కాదు కదా, కనీసం ఆ మందులపై ఉన్న కాగితం ముక్క కూడా రాదు. పోపో ఇక నుంచి నన్ను విసిగించగా. వైద్యుడు కూర్చునే బల్ల ముందు వరుసగా మందుల సీసాలు ఉన్నాయి. వాటిపై జలుబు మందులు, నొప్పి మందులు, జ్వరం మందులు, ఇలా అవి దేనికి వాడతారో వాటి పేర్లు రాసి ఉన్నాయి. దొంగనక్క కన్ను ఆ మందులపై పడింది. అదే సమయంలో ఒక కుందేలు కుంటుకుంటూ వైద్యుని దగ్గరికి వచ్చింది. వైద్యుడు వంగి ఆ కుందేలు కాలును చూస్తా ఉంటే దొంగనక్క ఇదే సందనుకుని లటుక్కున మూత తెరిచి నాలుగు నొప్పి తగ్గే మాత్రలు జేబులు వేసుకుని,
సరే డాక్టర్, ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, ఇంటికి పోయి తీసుకుని మరలా వస్తా
అంటూ అక్కడి నుండి సంబరంగా బయటపడింది. కాని నక్క మందులు తీయడం కుందేలు చూసి,
డాక్టర్ డాక్టర్, నొప్పి తగ్గే మాత్రల్ని ఆ జిత్తులు మారినక్క దొంగతనం చేసి పారిపోతుంది
అని వైద్యునికి చెప్పింది.
ఆయన బయటికి వచ్చి గట్టిగా ఆగమని నక్కను పిలిచాడు. కాని నక్క వినబడనట్లుగా వెనక్కి తిరిగి చూడకుండా కుంటుకుంటూ వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక
ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వైద్యం పనైంది
అని సంబరపడుతూ ఒక మాత్ర తీసి వేసుకుంది. అరగంట దాటాక దాని కడుపులో గడబడి స్టార్ట్ అయింది. గంట దాటేసరికి కడుపులో సునామీలు మొదలయ్యాయి. చెంబు తీసుకుని బయటకు ఉరికింది. అరగంటకోసారి ఉరకడం ఉరకడం. దాంతో నీరసం వచ్చేసి అడుగు తీసి అడుగు వేయలేకపోయింది. అంతలో కుందేలు అక్కడికొచ్చి,
నక్కమామ, ఆ సీసాలో ఉన్నవి నొప్పి తగ్గే మాత్రలు కాదట. ఎవరైనా తెలియకుండా దొంగతనం చేస్తే బుద్ధి రావడానికి డాక్టర్ అన్ని సీసాల్లోని మోషన్స్ అయ్యే మాత్రలు ఉంచాడట. జాగ్రత్త, నీకు చెప్పమన్నాడు
అని అసలు విషయం చెప్పి వెళ్ళిపోయింది. నక్క ఏడుపు మొహంతో మోషన్స్ తగ్గడానికి మెంతులు కొన్ని తిందామని డబ్బా కోసం గూట్లో చేయి పెట్టింది. అక్కడ ఒక తేలు ఉంది. అది చేయి పెట్టడం ఆలస్యం, టపీమని వేలు మీద ఒక్కటి వేసింది. అంతే, చేయి సర్రుమనేసరికి అదిరిపడి ఎగిరి కింద పడింది. ఒక పక్క చేయి నొప్పి, మరొక పక్క కడుపు నొప్పి, ఇంకొక పక్క కాలు నొప్పి. తట్టుకోలేక గిలగలా కొట్టుకుంటా ఉంటే చుట్టుప్రక్కల వాళ్ళు చూసి వేగంగా పోయి వైద్యుని పిలుచుకుని వచ్చారు.
చూడు, ఇంత రాత్రిపూట, అదీగాక ఇంటికి వచ్చి మరీ చూస్తున్నా కాబట్టి నాకు ఐదు వందల ఫీజు ఇవ్వాలి. అలాగే మూడు నొప్పులు తగ్గడానికి మూడు రకాల మాత్రలకు మరొక ఐదు వందలు, మొత్తం వెయ్యి ఇస్తానంటే వైద్యం మొదలు పెడతా, లేదంటే లేదు
అమ్మో, అంత డబ్బా!
అని ఆలోచనలో పడింది.
దాచిపెట్టవలసిన చోట దాచిపెట్టాలి, ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టాలి. అంతేగాని ప్రతి చోట పిసినారితనం పనికిరాదు.
సచ్చినాక ఈ డబ్బులో ఒక్క పైసా కూడా నీ వెంట రాదు. ఎలాగే ఇంకా సేపు ఉంటే నొప్పి ఎక్కువే సచ్చినా చస్తావు.
ఇలా చుట్టూ ఉన్న జంతువులన్నీ తల ఇంత గడ్డి పెట్టాయి. దాంతో నక్క తన పిసినారితనానికి సిగ్గుపడుతూ చివరికి వైద్యుని చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి వైద్యం చేయించుకుంది. డేగకు చిక్కిన ఎలుక. అనగనగా ఒక అడవిలో కొన్ని ఎలుకలు ఒక చెట్టు దగ్గర కలుగులు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవి. అవి చుట్టుప్రక్కల ఉండే పంట పొలాల్లోకి వెళ్లి అక్కడ దొరికే ఆహార ధాన్యాన్ని తిని ఆనందంగా తిరుగుతూ ఉండేవి. అయితే కొంతకాలానికి వాటిల్లో ఉండే ఒక ఎలుకకు అక్కడి ప్రాంతం విసుగు పుట్టింది.
అక్కడి నుండి ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్లాలని అనుకుందది. ఆ ఎలుక తన మిత్రులతో ఇలా అంది.
మిత్రులారా, నాకు ఇక్కడ చాలా విసుగు పుడుతుంది. ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడి అందాలను తనివితీరా చూసి వద్దామని అనుకుంటున్నాను. మీరు వస్తారా
అని అడిగింది. అప్పుడు గుంపులో నుండి ఒక పెద్ద ఎలుక
వద్దు వద్దు, మనకిక్కడే చాలా బాగుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళి ఆపద కొని తెచ్చుకునే కంటే ఇక్కడే అందరం క్షేమంగా ఉందాం
అని హితవు చెప్పింది.
లేదు లేదు, నేను ఇక్కడ అస్సలు ఉండలేను. నాకు ఇక్కడ ఉండాలని అనిపించడం లేదు
అన్నదా తుంటరి ఎలుక.
సరే అయితే నీ ఇష్టం, మేం మాత్రం నీతో రాం.
అన్నది పెద్ద ఎలుక. తన తోటి ఎలుకలు ఎంత చెప్పినా వినకుండా ఆ ఎలుక అక్కడి నుండి బయలుదేరింది. దారిలో ఎదురయ్యే ప్రదేశాలని చూస్తూ ఆ ఎలుక ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగిపోతుంది. కొత్త ప్రదేశానికి వెళ్తున్న ఆనందంలో తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించడం లేదు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత అది ఆహారం కోసం పొంచి ఉన్న ఒక డేగ కంట్లో పడింది. అంతే, ఆ డేగ వేగంగా వచ్చి ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టేసుకుని ఎగురుకుంటూ వెళ్లిపోయింది. కొండమీద తన పిల్లలు ఉంటున్న స్థావరానికి చేరుకుంది. ఊహించని ఈ చర్యకు ఎలుక కంగుతింది.
అయ్యా డేగగారు, నేను చాలా అమాయకురాల్ని. నన్ను వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది
అంటూ బ్రతిమలాడింది.
ఆహా, నేను నా పిల్లలు రెండు రోజులుగా ఆహారం దొరకక అలమటిస్తున్నాం. పుణ్యం కోసం నిన్ను వదిలితే మా ఆకలి ఎలా తీరుతుంది
అన్నది డేగ. ఆ క్షణంలో ఎలుకకి తన పెద్దవాళ్లు చెప్పిన మాట విననందుకు చాలా బాధ కలిగింది.
ఇదిగోండి పిల్లలు, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా ఎలుకను తీసుకొచ్చాను. దాని మాంసాన్ని అందరూ సమానంగా పంచుకుని తినండి
అని తల్లిడేగ అనడంతో పిల్లలు ఆనందంతో ఎగిరిగంతులు వేశాయి. అక్కడి పరిస్థితిని చూడగానే ఎలుక భోరున ఏడవడం మొదలుపెట్టింది. ఎలుక ఏడవడం చూసిన ఒక డేగపిల్ల,
అయ్యో, ఇది చాలా భయపడి ఏడుస్తుంది. పాపం, వదిలిపెడదాం.
అన్నది. దానితో పాటు మిగతా పిల్లలు కూడా వదిలిపెట్టమని అరవడంతో పెద్ద డేగ ఆలోచనలో పడింది.
అయ్యా డేగగారు, నన్ను చంపకుండా విడిచిపెడితే మీ పిల్లలతో స్నేహం చేస్తాను. వాళ్లకు ఏ కష్టం వచ్చినా సాయపడతాను.
అని చెప్పింది.
నువ్వు మాకు సాయం చేయడమేంటి
అని నవ్వుకున్న డేగ,
సరేలే, నా పిల్లలు చెబుతున్నారు కాబట్టి నిన్ను ఏమీ చేయకుండా విడిచిపెడుతున్నాను.
అన్నది. అప్పటి నుండి ఆ ఎలుక అక్కడే ఉంటూ డేగ పిల్లలతో స్నేహంగా మెలగసాగింది.
అయితే ఒకరోజు ఆ డేగ ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక వేటగాడు పన్నిన వలలో దాని పిల్లలు చిక్కుకున్నాయి. పాపం ఆ డేగ పిల్లలు తప్పించుకోలేక కాపాడమంటూ గట్టిగా అరవసాగాయి. ఆ అరుపులు విన్న ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి వలలో చిక్కుకున్న డేగ పిల్లలను చూసింది. వేగంగా వెళ్ళి వలను కొరికి వాటిని బయటపడేసింది. దాంతో ఆ డేగ పిల్లలు ఊపిరి పీల్చుకున్నాయి. సాయంత్రం ఇంటికి చేరిన డేగ పిల్లల ద్వారా జరిగినదంతా తెలుసుకుంది. తన పిల్లలను కాపాడిన ఎలుకకు ధన్యవాదాలు తెలుపుకుంది. అంతేకాకుండా కృతజ్ఞతగా మరుసటి రోజే ఆ ఎలుకను తీసుకుని వెళ్లి దాని పాత చోటులో వదిలిపెట్టింది. తమ మిత్రుడు తిరిగి రావడంతో ఎలుకలన్నీ చాలా సంతోషించాయి. చీమ చేసిన సహాయం. ఒక ఊరిలో ఒక ముసలి అవ్వ ఉండేది. ఆవిడకు తన వారంటూ ఎవరూ లేకపోవడంతో ఇంటిలో ఒంటరిగా నివసించేది. ఆ వయసులో కూడా తన పనులు తానే చేసుకునేది. కష్టమైన అడవికి వెళ్లి కట్టెలు ఏరుకుని తెచ్చేది. సమయానికి రుచిగా ఇంత వండుకునేది. దానిని తృప్తిగా తిని తరువాత విశ్రాంతి తీసుకునేది. అనుకోకుండా ఒకసారి ఆ అవ్వకు జబ్బు చేసింది. చూసేవారు లేక ఆరోగ్యం మరింతగా క్షీణించింది. ఆహారం కోసం ఆ గదిలో అటు ఇటు తిరుగుతున్న చీమ మంచాన పడిన అవ్వను చూసింది.
అయ్యో, ఇప్పుడు ఈ అవ్వను చూసేవారే కరువయ్యారు. ఈ పరిస్థితిలో చూస్తుంటే నాకే జాలి వేస్తుంది. ఒకానొకప్పుడు ఈవిడ ఎంత బాగా బతికింది.
అనుకుంటూ ఇంతకు ముందు ఆ ఇంటిలో తను చూసింది తలుచుకుంది. అప్పట్లో పెద్దావిడ కొడుకు కోడలు పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండేది. వాళ్ళందరికీ ఇష్టమైన రకరకాల పిండి వంటలు చేసి పెట్టేది. ఆ మిఠాయిలు వాళ్ళు తిన్నప్పుడు చీమ దొంగచాటుగా అక్కడికి వచ్చి వాటిని పట్టుకుపోయేది.
నాన్నమ్మ, ఆ దొంగ చీమ చూడు, మిఠాయిలు పట్టుకుపోతుంది.
అంటూ అల్లరి చేస్తుండేవారు పిల్లలు.
పోనీలేరా, మనం కొంత ఆహారాన్ని జంతువులు పక్షులకు పెట్టకపోతే ఎలా? అవి మాత్రం ఎలా బతుకుతాయి?
అనేది పెద్దావిడ. కోతికి అరటి పండ్లను విసిరేది. పావురానికి వేసవిదాహం తీరడానికి గిన్నె నిండా నీరు, ప్రక్కనే ఆహారపు గింజలను ఉంచేది. పిల్లలకు రాత్రిలో మంచి మంచి నీతి కథలు చెప్పి నిద్రపుచ్చేది. కాని కొడుకుకు ఎక్కడో దూరంగా పట్నంలో జాబు రావడంతో అందరూ వెళ్ళిపోయారు. చాలా కాలంగా ఇల్లు బోసిపోయింది. ఆ పెద్దావిడ అవ్వలా మారి ఒంటరిగా మిగిలిపోయింది.
గతం తలుచుకుని చాలా బాధపడిందా చీమ.
నేను చాలా చిన్నదాన్ని, కానీ ఎలా సాయపడగలను?
అనుకుంటూ ఆలోచనలో పడింది. వెంటనే దానికి కోతి పావురం గుర్తొచ్చారు. వాటిని వెతుక్కుంటూ అడవిలోకి పరుగు తీసింది. చివరకు అవి ఒక చోట కనిపించడంతో వాటికి ముసలావిడి పరిస్థితి అంతా వివరించింది. అదంతా విని అవి రెండూ చలించిపోయాయి. తాము పొందిన సాయానికి ప్రతిఫలంగా అవ్వను ఆదుకోవాలని నిర్ణయించుకున్నాయి. చీమ, కోతి, పావురం అడవిలో దొరికే రకరకాల పండ్లను పోగు చేసుకుని ఊరికి చేరుకున్నాయి. ఆవిడకు పండ్లను అందిస్తూ తగిన సపర్యలు చేశాయి. ఆహారాన్ని వండి మరీ వేళ్లకు అందించసాగాయి. కొద్ది రోజుల్లోనే ఆ ముసలావిడ ఆరోగ్యం కుదిరిపడి మళ్లీ మామూలుగా అయింది. దాంతో అవి మూడు ఎంతగానో సంతోషించాయి. కష్ట సమయంలో తనను కన్నవారి కంటే ఎక్కువగా చూసుకున్న వాటికి అవ్వ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంది.